జై శ్రీరామ్. ప్రహ్లాదోస్తి యదీశ్వరో నదహరిः సర్వత్ర మేదర్షయస్తంభే చైవమితి బ్రువంత మధతం తత్రా విరాసీద్ధరిః వక్షస్తస్య విదారయన్నిజనఖైర్వాత్సల్యమావేదయన్ ఆర్తత్రాణపరాయణः స భగవాన్ నారాయణో మే గతిః. భక్తులందరినీ శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి ఆశీర్వదిస్తూ బదరి నారాయణ స్వామి వారి గురించి యథాశక్తిగా కొన్ని విషయాలు తెలియజేస్తూ మనందరి మనస్సుల్ని బద్రీనారాయణ స్వామి వారి మీద కేంద్రీకృతం అయ్యే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నాను. 22వ తేదీ పౌర్ణమి రోజు స్వామివారిని సేవించబోతున్నాం మనమందరం కలిసి. మీరందరూ మానసికంగా స్వామివారిని సేవించండి. నేను మానసికంగా మరియు ఈ శరీరంతో, స్థూల శరీరం, సూక్ష్మ శరీరం నిన్న చెప్పుకున్నాం కదా, ఈ రెండు శరీరాలతో జాగ్రత్తగా స్వామివారిని మీ గోత్రనామాలతో సేవించి మీకు అక్షయ ఫలితాలు వచ్చే విధంగా జాగ్రత్తగా పూజలు చేసి మీకు తీర్థప్రసాదాలు పంపిస్తాను. ఇప్పుడు బద్రీనాథ్ గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. చాలా ఉన్నాయి. మొత్తం 1000 తలలు ఉన్నటువంటి ఆదిశేషుడు కూడా వివరించలేడు. అన్ని అద్భుతమైన విషయాలు బద్రీనాథ్ గురించి ఉన్నాయి. మనకి ఉత్తరాఖండ్లో చమోలి జిల్లాలో ఉంది ఈ బద్రీనాథ్. ఋషికేశ్కి 301 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ బద్రీనాథ్. ఇక గౌరీకుండ్ అంటే కేదార్నాథ్కి 233 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ యొక్క బద్రీనాథ్. వైష్ణవ పుణ్యక్షేత్రాలు 108 అద్భుతమైన దివ్యక్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాలు ఉన్నాయి. శ్రీరంగం, తిరుపతి, ఇలా బద్రీనాథ్, ఇలా 108 దివ్యక్షేత్రాలు ఉన్నాయి. వాటి గురించి వీలు చూసుకొని నేను మీకు ఒక చిన్న వీడియో పంపిస్తాను. ఆ క్షేత్రాలు ఏంటో తెలుసుకుందాం. ఒకసారి ఉచ్చరించినా కూడా విశేష ఫలితాలు కలుగుతాయి, విన్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ విష్ణుమూర్తి క్షేత్రాలైనటువంటి 108 దివ్యక్షేత్రాల్లో ఒకటి బద్రీనాథ్. ఇక నరనారాయణులు తపస్సు చేసిన పవిత్ర స్థలం, ఆశ్రమ జీవితం గడిపారు. బద్రీ ఆశ్రమం జీవితం గడిపినటువంటి పవిత్ర స్థలం బద్రీనాథ్. శ్రీకృష్ణుడి నిర్యాణ అనంతరం పాండవులు తమ జీవితాన్ని చాలించాలి, ఇంకా స్వామి లేని జీవితం మనకెందుకని స్వర్గానికి నడుచుకుంటూ వెళ్ళిపోతారు పంచపాండవులు. అలా వెళ్ళిపోతూ ఈ బద్రీనాథ్ మీదుగానే నడుచుకుంటూ వెళతారనమాట పంచపాండవులు. సామాన్యుల శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మనస్సును గెలుచుకున్నటువంటి మహానుభావులు పంచపాండవులు. వాళ్ళని స్మరించటమే మన అదృష్టం, చాలా విశేషం. మనకెంతో మనకు ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడిపి మనందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి మహానుభావులు పంచపాండవులు. వాళ్ళు బద్రీనాథ్ మీదుగా నడుచుకుంటూ వెళ్ళారు. బద్రీనాథ్ మీదుగా స్వర్గారోహణ చేశారని మనకు భారతంలో చెబుతోంది. ఇక స్వర్గంలో మరియు నరకంలో కూడా అనేక పవిత్ర క్షేత్రాలు ఉన్నాయట. మనం చూడలేదు కదా. మనకు ప్రమాణం ఏమిటంటే స్కాంద పురాణం చెబుతోంది కాబట్టి అది మనకు ప్రమాణం అన్నమాట. దాంట్లో ఏం చెప్తున్నారంటే, స్వర్గంలో మరియు నరకంలో కూడా అనేక పవిత్ర క్షేత్రాలు ఉన్నా బద్రీనాథ్ లాంటి క్షేత్రం ఎక్కడా లేదుట. చూడండి ఎంత అద్భుతం, ఎంత విశేషం ఆ బద్రీనాథ్. ఇక బద్రీనాథ్ పరిసర ప్రాంతాలు విస్తారమైన నిధులకు మూల స్థానాలు. బద్రీనాథ్ విష్ణుమూర్తి నివాసం, భూలోక వైకుంఠం. రామానుజాచార్యులు మరియు మధ్వాచార్యులు, వేదాంత దీక్షితులు బద్రీనాథుణ్ణి దర్శించి ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు భాష్యాలు వ్రాశారు ఈ బద్రీనాథ్లో. మహానుభావులు వాళ్ళు. మనం చాలా తేలిక, చాలా శ్రమ అనుకుంటాం, ఎలా అబ్బా స్వామివారి అనుగ్రహం పొందడం అనుకుంటాం. వాళ్ళు నడిచిన దారిలో మనం నడవటమే హాయిగా, వాళ్ళు తెలియజేసిన దారిలో ఆదిశంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు వాళ్ళు తెలియజేసిన మార్గాలలో మనం నడుస్తూ ఉంటే మనకు తేలిగా భగవంతుడు అనుగ్రహం కలుగుతుంది, సుఖంగా జీవించగలుగుతాము, మానసిక టెన్షన్లు లేకుండా బ్రతకగలుగుతాము. హాయిగా ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత మోక్ష సాయుధ్యాన్ని పొందగలుగుతాం. ఆదిశంకరాచార్యుల వారు అలక్నందా నదీ తీరంలో లభించిన సాలగ్రామాన్ని తప్తకుండం, అక్కడ వేడి నీటి కుండాలుంటాయి, వేడి మసిలిపోతూ ఉంటాయి. మనం బయటనేమో చలికి వణికిపోతాం. అంత వేడి నీటిలో దిగినా మనకి హాయిగా ఉంటుంది తప్పించి ఇబ్బంది అనిపించదు. అమ్మో ఇంత వేడి నీటిలో దిగుతున్నామే, కొంచెం దిగేటప్పుడు కాస్త ఇబ్బంది అనిపిస్తుంది, కానీ దిగిన తర్వాత చాలా ఆనందంగా ఉంటుంది. ఆ స్వామివారు ఆ స్వరూపంలో అలా వెలిశారు. ఆ తప్తకుండం అంతా కూడా విష్ణు స్వరూపం, సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆ తప్తకుండంలో స్నానం చేయడం వల్ల సమస్త దోషాలు, పాపాలు, గ్రహ బాధలు అన్నీ కూడా భస్మం అయిపోతాయి. మీకు ఆ తప్తకుండం నీటిని కూడా పంపిస్తాను. అంటే మీకు కొంత తప్తకుండం జలం మరియు అలక్నంద నదీ జలం ఈ రెండు కూడా తీసుకొని వస్తాను, వచ్చి మీకు కొంచెం కొంచెం పంపిస్తాను. ఈ విధంగా తప్తకుండం పక్కన ఆదిశంకరాచార్యుల వారు సాలగ్రామం ప్రతిష్ఠించారన్నమాట. అదే బద్రీనారాయణ స్వామివారు. ఇంకా అసలు ఆ గర్భాలయంలో చాలా ఉన్నాయి. బద్రీనారాయణ స్వామివారు, ఉద్ధవుడు, నారదుడు, ఇలా మొత్తం అన్నీ కూడా సాలగ్రామాల రూపంలోనే ఉంటారు. అదే అక్కడ విశేషం. సాలగ్రామమే మనకు దైవ రూపంలో మనకు దర్శనం ఇస్తుంది అనమాట, విష్ణుమూర్తి రూపంలో. మనం సహజంగా తిరుపతి ఉందనుకోండి, వెంకటేశ్వర స్వామివారి విరాట్ రూపం. అలాగే పూరి ఉంది, జగన్నాథుడు ఒక విగ్రహ రూపంలో మనకు దర్శనమిస్తాడు. ముక్తినాథ్ ఉందనుకోండి, అక్కడ కూడా ఒక మనకు విగ్రహ రూపంలోనే స్వామివారి దర్శనం అవుతుంది. ఇక శ్రీరంగం ఉంది, స్వామివారు శయనించి ఉంటారు, విష్ణుమూర్తి చాలా సుందరంగా ఉంటాడు. అలా విగ్రహ రూపంలో మనకు దర్శనమిస్తుంటాడు. ఇక్కడ బద్రీనాథ్లో సాలగ్రామాలు అన్ని చిన్న చిన్న సాలగ్రామాలు అట్లా అట్లా కనిపిస్తూ ఉంటాయి. సుమారు ఒక 15-20 సాలగ్రామాలు ఉంటాయి. ప్రధానమైన బద్రీనారాయణ స్వామి వారి సాలగ్రామం కొంచెం పెద్దగా ఉంటుంది, అలా ఉంటుంది. దానికే కొంచెం అలంకారం చేస్తారు, ఒక విగ్రహ రూపం వచ్చే విధంగా, ఒక దేవతా రూపం వచ్చే విధంగా అలంకరిస్తారనమాట. ఈ విధంగా ఉంటుంది బద్రీనాథ్. మీకు కనులకు కట్టే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ మనస్సులో ధ్యానించాలి, ఆ రూపాల్ని సాలగ్రామాల్ని పట్టుకొని మనస్సులో ధ్యానిస్తూ ఉండడం వల్ల మనస్సే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః, బంధానికి కానీ మోక్షానికి కానీ మనస్సే ప్రధానమైంది, కారణమవుతుంది. కాబట్టి మనస్సుని మనం ఇక్కడున్న క్షణంలో బద్రీనాథ్ వెళ్ళిపోవచ్చు. అన్నిటికన్నా వేగమైంది ఏది అని ప్రశ్నిస్తారు. వస్తే యముడు ప్రశ్నిస్తే అప్పుడు ధర్మరాజు చెప్తాడు, మనస్సు అన్నిటికన్నా వేగమైంది అని చెప్పి చెప్తాడు. క్షణంలో మనం కాశీకి వెళ్ళిపోవచ్చు, విశ్వనాథ లింగాన్ని అభిషేకించవచ్చు. అట్లా మనస్సు ఎక్కడ ఉందని చాలా గమనిస్తూ ఉండాలి. గమనిస్తూ ఇటువంటి దేవతల మీద మనస్సుని మనం కేంద్రీకృతం చేసి, అందుకే మీకు పదే పదే చెప్తుంటా, ఈ దేవతని మీద మనస్సుని కేంద్రీకృతం చేసి ఉంచండి అని చెబుతూ ఉంటాను నేను. కాబట్టి ఆ విధంగా బద్రీనాథుని ధ్యానిస్తూ ఉండండి. ఇలా ఆదిశంకరులు ప్రతిష్ఠించారు, సరే రామానుజాచార్యుల వారు కూడా ప్రతిష్ఠించారు సాలగ్రామం అని చెప్పి అని చెప్తూ ఉంటారు. బద్రీనాథ్ ఆలయం ఆదిశంకరుల చేత స్థాపించబడి అభివృద్ధి చెందిన వైష్ణవ దేవాలయం. కాబట్టి మనకు స్వామివారు, మనకు భేదం లేదు, మనకు గురుగారు ఆదిశంకరులే తెలియజేశారు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగుం శివ అని. మా ఆదిశంకరులు మనకి ఈ పంచాయతనం అని ఒక పూజా విధానాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లో నర్మదా నుంచి తెచ్చినటువంటి శిలని శివుడిగా పెట్టుకొని పూజించాలి మధ్యలో. ఇక ఈశాన్యంలో సాలగ్రామం విష్ణుమూర్తి, గండకీ నది, ఇక శోణా నది నుంచి గణపతి, సూర్యుడేమో స్ఫటికం, అమ్మవారు అంబికం, అంబికమేమో ఈ రాళ్ల నాపరాళ్లలో దొరుకుతుంది. ఆ అంబికాన్ని పెట్టుకొని ఈ పంచాయతనాన్ని భక్తితో పూజించండి అని చెప్పి ఆదిశంకర్లు తెలియజేశారు. కాబట్టి అటువంటి బద్రీనాథ్లో పౌర్ణమి రోజు పూజలు చేయబోతున్నాము. రేపు ఇంకొన్ని అద్భుతమైన విషయాలు మీకు తెలియజేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. బద్రీనాథ్ స్వామికి జై.